ఇన్స్టాలేషన్స్ ఏమీ లేవు మన జిల్లా వరకు. కానీ we have railway station, we have bus stand, we have crowded places and we have some Secrets Act కింద కొంత పైప్ లైన్లు కూడా మనకు కొన్ని మండల్స్లో వెళ్తున్నాయి. అంతేగాని మనకి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫైర్ ఆల్రెడీ ఆల్ మండల్స్కి చెప్పి ఉన్నాము బ్లాక్అవుట్ మెషర్స్. సో ఎప్పుడైనా సైరన్ వచ్చినప్పటికీ ఇమీడియట్గా లైట్ ఆఫ్ చేసుకొని కర్టెన్స్ అంతా క్లోజ్ చేసుకొని స్టే అట్ హోమ్ అన్న మెసేజ్ని అందరికీ చెప్పడం జరిగింది. మండల్ లెవెల్లో కూడా మంచి బ్యూటిఫుల్ ఎక్సర్సైజ్ చేశారు. So suppose if there are any unforeseen incidents వచ్చినప్పటికీ మనం ఏమేమి చేయాలని చెప్పేసి కొన్ని ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ మనకు ఎమర్జెన్సీ గైడ్లైన్స్లో ఇవ్వడం జరిగింది. సో అందులో స్టేక్ హోల్డర్స్ ఎవరెవరు నేను చెప్తాను. అందుకే activation of siren, this is called, మనం చేస్తున్న మాక్ డ్రిల్ పేరు ఆపరేషన్ అభ్యాస్. సో మనం 4 o'clock ఇది చేయమని వచ్చింది. యాక్టివేషన్ ఆఫ్ సైరన్స్. సో మీరే మీ పోలీస్ సైరన్ సౌండ్ వస్తే ఇమీడియట్గా switch off all the lights. Electricity department ఇక్కడ ఉన్నారా? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, సో వాళ్ళు కూడా ఇక్కడ మెయిన్ ఆఫ్ చేస్తారు. అది కాకుండా ఇంట్లోనే ఎమర్జెన్సీ లైట్స్ సిస్టమ్స్ చాలా ఉంటాయి కాబట్టి they should be aware that when the blackout measure అని అందరికీ నేర్పించాలి. సో మీరు ఇంటర్న్ మీ రెలవెంట్ డిపార్ట్మెంట్స్ కూడా చెప్పండి. Fire in the building exercise. So when there is a fire, fire drill చేశారా మీరు?
చేస్తాం madam.
So search and rescue operation. Suppose మనకి కోస్టల్ లేదు కాబట్టి మనకు మోస్ట్లీ ఎయిర్ రైడ్స్ ఏమైనా జరిగితే మనం సర్చ్ అండ్ రెస్క్యూ చేయాలి. దానికి major police department, fire department and medical department ఉండాలి. సో కొన్ని మండల్స్లో సర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్ గురించి చేశారు. సో డిఎంహెచ్ఓ, డిసిహెచ్ఎస్, సో మీ మెడిక్స్, పారామెడిక్స్ అందరినీ ఒకసారి సర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్ పైన they would have already read it in their course. So మళ్ళీ దానిపైన అవగాహన కల్పించాలి, అందరికీ ఓరియంటేషన్ ఇవ్వాలి. తర్వాత casualty evacuation from the damage building. So ఏదైనా బిల్డింగ్స్లో రైడ్స్ జరిగితే ఇట్లా వస్తే ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న డెడ్ బాడీస్ ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా రిమూవ్ చేయడం అండ్ ఉన్న వాళ్ళని ఇవాక్యుయేట్ చేయించడం అండ్ సేఫ్ ప్లేస్లో పెట్టించడం అవన్నీ చేయాలని. తర్వాత we all know, so once upon a time hospital, actual hospital damage అయితే టెంపరీ హాస్పిటల్ సెటప్ చేసుకోవాలి. దూరంగా ఉంటే అక్కడికే హాస్పిటల్ సెటప్ మూవ్ చేసుకోవాలి, మొబైల్ హాస్పిటల్ సెటప్ చేసుకోవాలి, బెడ్స్ ఏర్పాటు చేయాలని కూడా మనకు ఉన్న ప్లాన్లో ఉంటుంది. అది కాకుండా బంకర్స్ అండ్ డీమిలిటరీ జోన్స్ మనం లిస్ట్లో లేదు. So we don't have to plan that much, but still మనం లైట్గానే తీసుకోకూడదు కాబట్టి మళ్ళీ వాళ్ళ ఓరియంటేషన్ మీటింగ్ కూడా మీ అందరికీ పెట్టడం జరిగింది. మండల్ లెవెల్లో ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అన్ని జిల్లాల్లో చేశారు, అన్ని మండలాల్లో చేస్తున్నారు. ఇప్పుడు మనము కంట్రోల్ రూమ్గా ఎప్పుడు కలెక్టరేట్ పెడతాము అండ్ షాడో కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టాము. ఇక్కడ కంట్రోల్ రూమ్ పడిపోతే నెక్స్ట్ ఏ బిల్డింగ్ ఎక్కడ కంట్రోల్ రూమ్ నడుస్తుంది అంటే ఇప్పుడు మనం షాడో కంట్రోల్ రూమ్ పెట్టుకుంటాము. నేను ఎస్పీ గారు మాట్లాడుకొని ఎస్పీ ఆఫీస్ని మనం షాడో కంట్రోల్ రూమ్గా కూడా పెట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనము మన లెవెల్లో చేయవలసింది how are we go communication plan. So ఇప్పుడు ఈ కమ్యూనికేషన్ ప్లాన్ అన్నిటికీ మనకు పనికి వస్తుంది. ఫ్లడ్ వస్తేనో, మాన్సూన్ వస్తేనో, రెడ్ అలర్ట్ వస్తేనో, ఇలాంటి ఏమైనా ఎయిర్ రైడ్ అటాక్స్ వస్తేనో మనకు కమ్యూనికేషన్ ప్లాన్ కావాలి. So I request DRO to form last mile సచివాలయం వరకు మనకి ఎంతమంది సచివాలయం స్టాఫ్స్ ఉంటారు?
సో 5,000 మంది. సో చెక్ చేయండి ఎంతమంది వరకు ఒక గ్రూప్ ఇమీడియట్ టెలిగ్రామ్ కానీ వాట్సాప్లో కానీ ఒక ఎంపీడీఓస్, తహసీల్దార్స్ మండల లెవెల్ వరకు అఫీషియలీ we are communicate. Last mile వరకు మనమే ఇన్ఫర్మేషన్ పెట్టాలి. Because అలా అందుకే ఆల్ ఆఫ్ you మీ దగ్గరికి కానీ మీ దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి ఫోన్ అందుబాటులో ఉంది. సో మీరు మన ఎప్పుడో స్టేట్ ఆఫీస్, డిస్ట్రిక్ట్ ఆఫీస్లో మండల లెవెల్ వరకు మేము కమ్యూనికేషన్ పెట్టుకుంటాము. We expect the mandal officer to communicate everything to the panchayat. So ఈసారి లాస్ట్ మైల్ వరకు, సో పంచాయత్ ఆల్ the సచివాలయం సిస్టమ్ మొత్తం ఒక చోటుకి తీసుకురావాలి. I have to personally send the message. So వాళ్ళు కూడా అది అక్నాలెడ్జ్ చేసినట్టు చూసుకోవాలి. వాళ్ళ యాక్టివ్ నెంబర్స్ కావాలి. ఎంతమందిని ఎన్ని గ్రూపులు మనం పెట్టొచ్చు చూడండి. సపోజ్ 5,000 నెంబర్స్ మనం పెట్టలేము. What is the limit of WhatsApp group? No, WhatsApp ఇంకా ఉంది. So we can send messages in that. So you ఎవరు ఇక్కడ? సో ఒకసారి ఎన్ఐసి తోటి మాట్లాడుతూ ఎమర్జెన్సీ చేసుకున్నట్టు కమ్యూనిటీ ఆల్రెడీ మండలికి చెప్పాము. నేనే మండలికి చెప్పగానే మండల్ లెవెల్లో అక్కడ ఉన్న it is specific ఏరియాలోనే వస్తుంది. ఫ్లాష్ ఫ్లడ్ మొన్న నూజివీడు వచ్చినాయి. So only Nuzvid we have to communicate. So నేనే నూజివీడు ఎంపీడీఓ మున్సిపల్ కమిషనర్ చెప్తే కూడా అక్కడ లోకల్గా వాళ్ళ దగ్గరికి ఎలాంటి అనౌన్స్మెంట్ లేదు, అందులోపల ఫ్లాష్ ఫ్లడ్ వచ్చాయి. సో మనం ఏం చేస్తున్నామో దానిని మనం అందరికీ అన్నిటికీ అప్లై చేసినట్టు చేస్తాం. It's not like we got any warning and all. So public panic అవ్వకుండా మనం చేయాల్సిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్, గవర్నమెంట్ ఎంప్లాయ్గా మనం చేయాల్సిన పనిని మనం చేయాలి. So now what are we going to do is we have to figure out a communication plan. So మన కమ్యూనికేషన్ ప్లాన్ ఇప్పుడు నేను చెప్పినట్టు through WhatsApp there is one communication plan. రెండోది fire department, do have any siren arrangements anywhere?
ఒక 100 to 200 meters మాత్రమే.
Okay, fair enough. So me fire stations పరిధిలో ఉన్నది కాకుండా ఇంకా మనం ఫిగర్ అవుట్ చేయాలి. పనిచేస్తుందా? ఎక్సలెంట్. అయితే మన మున్సిపల్ ఇప్పుడు మనం సీఎం గారి రివ్యూ తర్వాత మనం ఇంట్లో ఉంటుందా మీ?